U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
చాలా మందిని చూస్తున్నావు, చాలా మందిని చూసుంటావు.
హ్మ్.
సో ఇప్పుడున్న దాన్ని బట్టి what is love అంటే ఏం చెప్తావు?
అమ్మో! ఇలాంటి క్వెషన్‌లా? <chuckles> What is love అంటే అది for me love is understanding and మనం కొన్ని విషయాలు మనం చెప్పలేం. బట్ అవతల వాళ్ళు అర్థం చేసుకోవాలి అని ఎక్స్‌పెక్ట్ చేస్తాం కదా! సో, అంత బ్యాలెన్స్‌లో ఉండేది ఆహ్, ద ఆటోమేటిక్‌గా ఫార్మ్ అయిపోతుంది అప్పుడు లవ్. I I can't అంతలా అడిగితే నాకు తెలీదండి. పాటల్లో ఉన్నవి ఏమైనా కావాలొస్తే చెప్తాను మీకు.
<laughs>
<chuckles> ఆహ్, నేను ఒక హిందీ సాంగ్ రాయడం జరిగింది.
సో
దానిలో లవ్ గురించి యాక్చువల్లీ ఎక్స్‌ప్లెయిన్ చేశాను.
హ్మ్. హ్మ్.
సో, అలా అయితే చెప్పొచ్చు.
చెప్పండి పర్లేదు.
అంటే కొన్ని కొన్ని సార్లు మనం చాలా మందితో చాలా ఎక్కువ మాట్లాడతాం.
హ్మ్.
అయినా కూడా మనకు ఆ ఫీలింగ్ ఏమి అనిపించదు. కానీ ఎవరితో అయితే టు బీ అని రాసిపెట్టి ఉంటుందో వాళ్ళతో ఒక్కసారి మాట్లాడితేనే we know them for life time అని అనిపిస్తుంది.
హ్మ్.
సో, ఆ ఫీలింగ్ ఎప్పుడైనా వస్తే that is when you are in love.
okay. సా ఏదో Song రాశారన్నారు, పాడదామా?
Yeah! So yeah! Yeah!
ఆ!
Okay. So, మేము నేను మా ఫ్రెండ్ కలిపి వర్గో ఒరిజినల్స్ అని ఒక లేబుల్ స్టార్ట్ చేసాం.
ఓకే.
సో, ఆ లేబుల్‌లోని తెలుగు, తమిళ్, హిందీ, మలయాళం, కన్నడ అన్ని సాంగ్స్ వస్తున్నాయి ఇప్పుడు.
ఓహ్! సూపర్.
రిలీజ్ అయింది ఒక ఫైవ్ సాంగ్స్.
హ్మ్.
సో, దానిలోని ఒక సాంగ్ పేరు 'ఘర్' అనమాట.
ఓకే.
సో, ఆ సాంగ్‌లోని హ్మ్, కహతీ హై దిల్ కి దీవారే గూంజ్తీ హై ప్యార్ మే కిసీ సే పడ్ గయే తో ఆ కహతే హై మన్ కా చైన్ భీ ఖో జాతా హై ప్యార్ మే కిసీ సే పడ్ గయే తో ఏక్ హీ బార్ మిలే एक लम्हे के लिए फिर भी क्यों लगे जुड़े हैं सदियों से ये क्या जादू हुआ तूने दिल को है छुआ बस गए मेरे दिल में सुकून से. ఇది సాంగ్. దానిలో ఏమన్నానంటే ఒక్కసారే కలిసాం మనం, ఏక్ he bar మిలే ఏక్ లంహే కే లియే, ఒక నిమిషం కోసమే కలిసాం.
హ్మ్.
But why do I feel that I know you already? So ఆ feeling is love.
super. Super.
<chuckles> హ్మ్.
చాలా బావుంది. అండ్ అంటే జనరల్‌గా నార్మల్‌గా అడుగుతున్నా, ఆహ్, sireesha గారికి నచ్చాలి అంటే, అంటే పెళ్లి చేసుకోవాలనుకుంటే ఎలాంటి క్వాలిటీస్ ఎక్స్‌పెక్ట్ చేస్తారు?
ఇదేదో మ్యాట్రిమోనీ కోసం ఇంటర్వ్యూ వచ్చినట్టుందండి.
<chuckles> ఎలాంటి క్వాలిటీస్ అంటే చెప్పాలి కదా!
<laughs>
డాడీ గారికి కూడా తెలియాలి కదా! తెలుస్తది.
అలా ఏం లేదండి. అది అవ్వాల్సినప్పుడు అయిపోతుంది.
అంటే ఎలాంటి క్వాలిటీస్ ఆహ్, you like?
ఎలాంటి క్వాలిటీస్ అంటే బేసికల్లీ అంబిషియస్‌గా ఉండాలి ఆ పర్సన్ కూడా.
హ్మ్. హ్మ్.
సో that ఆహ్, గ్రోత్ ఈక్వల్ అంటే గ్రోత్ ఇద్దరూ అవ్వాలి అంటే ఇద్దరికి ఒక విజన్ ఉండాలి. It's Not like ఒకళ్ళకి తక్కువున్నా they will not be happy.
okay.
So that is అది one of the things. And family అంటే ఫస్ట్ ప్రయారిటీ ఉండాలి.
అవును. yeah!
Because for me family is the first priority. So ఆ పర్సన్‌కి కూడా ఫ్యామిలీ ఉండాలి అండ్ ఎమోషనల్లీ అవైలబుల్‌గా ఉండాలి.
హ్మ్.
అంతే. These are few.
okay. మరి అన్నీ అవే అడుగుతుంటే ఎటు వెళ్తుంది.
<laughs> Yeah!
So, right.
Yeah! అదే కదా!
ఇంకోటేంటంటే అంటే ప్రతి ఒక్కరికి కూడా ఒక డ్రీమ్, ఒక గోల్ ఉంటది.
Yeah!
So, what is your dream and goal?
So మ్యూజిక్‌లోనే లైఫ్ ఇంకా లైఫ్ లాంగ్ లాస్ట్ స్టేజ్ దాకా I want to dwell in dwell into music.
హ్మ్.
So that is my long term goal. అది కాకుండా ఇప్పుడు ఆహ్, ఉన్న మ్యూజిక్ డైరెక్టర్స్ అందరికీ if I can bring out my best and sing a few songs.
హ్మ్.
At at the same time ఆ లేబుల్ ఏదైతే ఉందో అది కూడా చాలా మంచి పొజిషన్‌కి వెళ్ళి we want to perform those songs live. So that is our ultimate goal.
Yeah!
So అది కాకుండా ఇంకా లాంగ్ టర్మ్ గోల్ అంటే ఒక మంచి మ్యూజిక్ స్కూల్ పెడదాము. అక్క నేను కలిపి బేసికల్లీ అనుకున్నాం.
సూపర్.
సో ఇవన్నీ manifesting that it will happen.
ఇంక మీ ఇద్దరు పట్టుకుంటే అది చాలా సక్సెస్ అవుతది. ఎందుకంటే చెప్పాల్సిన అవసరం లేదు.
<chuckles>
అండ్ ఒక పిక్ చూపిస్తా.
Oh! Yeah!
<chuckles> So, ఇప్పుడు ఏ ఏజ్‌లో ఇది?
<chuckles> Yeah! Indian Idol అప్పుడే. ఇండియన్ ఐడల్ వాళ్ళే అది ఆహ్, they made it happen అన్నమాట.
అప్పుడేనా? ఓకే. హ్మ్.
సో యాహ్!
సో, ఎలా అనిపించింది?
సో మా నాన్నగారేంటంటే ఇప్పుడు గాదు. మేము రాయపూర్‌లో ఉండేటప్పుడు అప్పటినుంచి 'కౌన్ బనేగా కరోడ్‌పతి' వస్తోంది అంటే కాల్స్ చేసి అప్పట్లో ఫోను చేసి మనం రిజిస్టర్ చేసుకోవాలి కదా!
హ్మ్. అవునవును. అవును.
అప్పటినుంచి ఫాలో అయ్యేవారనమాట.
ఓకే.
సో ఇప్పటిదాకా కూడా అది ప్లే అలాంగ్ అని ఉంటుంది. ఫోనులోనే మనం ఆడొచ్చు ఆ క్వెషన్‌కి ఆన్సర్స్.
హ్మ్.
సో అంత పిచ్చి.
అవునవును. తెలుసు.
సో ఎప్పుడైతే నేను ఈ విషయం ఆహ్, ఇలా ఇండియన్ ఐడల్ టీమ్‌తో చెప్పానో they were like okay. అది ఆహ్, ఒక సర్ప్రైజ్ ఇద్దాం మీ ఫాదర్‌కి అని చెప్పేసి మా ఫాదర్‌ని నన్ను కలిసి సెట్‌కి తీసుకెళ్లారు.
ఓకే.
సో ఫస్ట్ మేము సెట్ అంతా చూసాం. అప్పటికి ఇంకా ఏం షూటింగ్ జరగట్లేదనమాట. సెట్ అంతా చూసాం. ఆహా! ఇదే అనుకున్నాం.
హ్మ్.
చూస్తే అమితాబ్ సార్‌ని కూడా కల్ కలిసేలా చేశారనమాట. ఇంకా మా ఫాదర్ చాలా ఎక్సైట్ అయ్యారు. ఒక కవిత కూడా రాసారు అమితాబ్ సార్ మీద. అది చదివి వినిపించారు. He liked it.
Okay.
And నేను వెళ్ళగానే ఆహ్, నమస్తే నా పేరు sireesha bhagavatula అంటే ఆప్‌కో బతానే కి జరూరత్ నహీ హై. మీరు చెప్పాల్సిన అవసరం లేదు. నాకు మీరు తెలుసు అన్నారు.
<chuckles> ఓహ్!
ఓహ్! అదే షాక్ అయిపోయాననమాట.
సూపర్.
అంటే ఇండియన్ ఐడల్ వల్ల ఇంతలాగా అయింది అని I was extremely grateful.
హ్మ్. So, Indian Idol వల్ల మీ లైఫ్ చేంజ్ అయ్యింది అంటే ఓకేనా?
అంటే నా లైఫ్ చాలా మలుపులే తిరిగింది చిన్నప్పటి నుంచి.
హ్మ్. Okay.
First reality show S P B sir host and ఆహ్, జడ్జ్ చేశారు.
హ్మ్. హ్మ్. అవును.
సో దానిలోనే విన్నర్ కింద రావడం వల్ల ఒక బూస్ట్ వచ్చింది.
హ్మ్.
ఇంక అక్కడి నుంచి కంటిన్యూయస్‌గా పాడాను. పెద్ద లైఫ్ చేంజింగ్ మొమెంట్ నాకు తెలిసి ఏదంటే సూపర్ సింగర్ సిక్స్ తమిళే.
హ్మ్.
ఎందుకంటే అప్పుడు రెహమాన్ సార్ విని నచ్చి పిలిపించారు స్టూడియోకి. ఆ తర్వాత పెద్ద లీప్ వచ్చింది ఇండియన్ ఐడల్‌తో.
ఓకే.
ఆ తర్వాత వచ్చింది అమిత్ త్రివేది సార్.
సో, ఇప్పుడు పాన్ ఇండియా సింగర్ అనుకోవచ్చయితే మిమ్మల్ని.
కైండ్ ఆఫ్ అలాగే పిలుస్తున్నారు యాక్చువల్లీ.
అంతే కదా! అదే కదా ఇప్పుడున్నది.
యాహ్! ఎందుకంటే ఈవెన్ షోస్‌లో కూడా కన్నడ, గుజరాతీ, మరాఠీ, తమిళ్, తెలుగు మాట్లాడడం తమిళ్ వచ్చు.
హ్మ్. తెలుగు. హ్మ్.
ఫుల్‌గా మాట్లాడతాను. సో
ఇంకా అన్ని దగ్గరలు తిరుగుతున్నారు కాబట్టి అన్నీ వచ్చేస్తాయి ఇంకా.
<chuckles> యాహ్!
సో, తెలుగులో ఎవరు ఫేవరెట్ హీరో అంటే?
అంటారు. ఫేవరెట్ హీరో చాలా మందే ఉన్నారండి.
ఉన్నారండి?
<chuckles> మహేష్ బాబు గారిష్టం.
ఓకే.
ఆహ్, నాని గారు.
హ్మ్.
అలా అంటే పవన్ కళ్యాణ్ గారు.
సూపర్.
ఆహ్, అందరూ యాక్చువల్లీ అలా ఫేవరెట్ అని అలా ఏం లేదు.
హ్మ్. అంటే ఓన్లీ సింగరేనా? యాక్టర్‌గా గట్టా ఏమైనా ఎళ్తారా ఛాన్సెస్?
అయ్యో! అదే యాక్చువల్లీ 'వరుడు' సినిమాలోని హీరోయిన్ చెల్లి కింద వచ్చింది నాకు అప్పట్లో.
హ్మ్. ఓకే.
కాకపోతే అప్పుడు స్టడీస్ అండ్ ఇంట్లో కూడా అంటే నాకు పర్సనల్లీ యాక్టింగ్ రాదు.
హ్మ్.
సో, యాక్టింగ్ అంటే కొంచెం భయపడిపోయాను.
రాదనకండి, ఇంట్రెస్ట్ లేదనండి.
అలా అని కాదు. అంటే అది నేర్చుకో ఆహ్, ఏమో తెలీదు. సో, అందువల్ల అప్పుడు వెళ్ళలేకపోయాను. But yeah! 'వరుడు' సినిమాలో అప్పట్లో వచ్చింది అని ఎక్సైట్ అయ్యాను అల్లు అర్జున్ గారితో.
హ్మ్.
ఆ తర్వాత రీసెంట్‌గా Indian Idol తర్వాత ఒక హిందీ సీరీస్‌లో కూడా లీడ్ సి లీడ్ హీరోయిన్ సింగర్ అనమాట దానిలో.
వచ్చింది. హ్మ్.
సో, అందువల్ల సింగర్స్‌ని వెతికారు.
సెలెక్ట్ చేయడానికి.
బట్ అది కూడా it didn't happen. And అలాంటి ఆహ్, ఇది కూడా లేదు బేసికల్లీ.
హ్మ్. వస్తే వస్తున్నాయి గానీ చూస్ చేస్తున్నారు.
అడిగారు. యాహ్! వస్తున్నాయి కానీ చూసి కూడా కాదు. అంటే I am not very much into acting.
హ్మ్.
So, నాకు మ్యూజిక్కే I am more interested.
so, ఇదే ఇదే ఇంట్రెస్ట్ దీని వైపే ఎళ్తానంటారు.
Yeah! Yeah!
Super.
Music వీడియోస్‌లో యాక్ట్ చేయడం అనేది వేరే విషయం. అది చేసుకోవచ్చు.
హ్మ్.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.